ఇప్పుడు మనం చాలా వరకు వివాహాలు ఆలస్యం అవటం చూస్తుంటాం. ఈ ఆలస్యంగా వివాహం అవటానికి కారణం ఏదైనా ఉందంటే కనుక వాళ్ళ జాతకంలో సప్తమాధిపతి 6వ భావంలో కానీ 8వ భావంలో కానీ 12వ భావంలో కానీ స్థితి పొందటం ఒకటి. ఆ స్థితి పొందిన ఆ సప్తమాధిపతి మీద ఇతర గ్రహాలు కేంద్ర స్థానాల్లో స్థితి పొంది వేదన కలిగించటం, అంటే రవి కుజ శనులు కానీ ఇంకేదైనా ఇతర గ్రహాలు కానీ సప్తమాధిపతి 6, 8, 12 భావాల్లో స్థితి పొందటం, ఆ భావాధిపతి మీద కేంద్ర దృష్టిని సారించడం వల్ల వివాహం ఆలస్యం అవుతుందని చెప్పొచ్చు. ఇంకా అంతేకాదు, ఇంకా తులారాశిలో శుక్రుడు స్థితి పొంది గురువు చేత కేంద్ర వేద పొందిన, లేదు సప్తమంలో బుధుడు స్థితిని పొంది గురుగ్రహం చేత కేంద్ర వేదన పొందిన, అంటే వాళ్ళకి శుక్రుడికి కానీ బుధుడికి కానీ గురువు కేంద్ర స్థితి పొందటం, దీనివల్ల కూడా మనకి వాళ్ళ జాతకాల్లో వివాహాలు ఆలస్యం అవటం అనేది గమనించవచ్చు.